లైవ్ పోతుంది, యూట్యూబ్ లైవ్.
లైవ్ పెట్టిన హాయ్ చెప్పు.
హాయ్ చెప్పండి అబ్బా.
Hi guys.
ప్రపంచ నవ్వుల దినోత్సవానికి సందర్భంగా ఈరోజు లలిత కళా పరిషత్ని ముస్తాబు చేస్తున్న అబ్బా టీవీ సభ్యులు.
ఎంఎస్ బాబా ఈవెంట్ మేనేజర్ చెప్పు. ఎంఎస్ బాబా అని చూపించి, MS Baba.
MS Baba events. ఒకసారి హ్యాండ్ రైజ్ చేయి.
ఆయనే బాబా. లైవ్ పెట్టినాడా?
ఈయన ఎవరో ఇక్కడ సెల్ చూసుకుంటూ కూర్చున్నాడు ఈయన. జాతిరత్నాలు శివ అంట, జాతిరత్నాలు శివ అన్నంట ఈయన రేపు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఈరోజు జరుపుకుంటున్న ప్రపంచ నవ్వుల దినోత్సవానికి అందరూ హాజరు కావాలని చెప్పని ప్రత్యేకంగా అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం. Please come.
Okay.
Dance skit చేయాలంట ఏం చెప్పలేదు.
చెప్పండి అబ్బా, మీదేమి?
కాబట్టి డ్యాన్స్ స్కిట్ చేయబోతున్నాము. ఈరోజు అందరూ ఈ ప్రపంచ నవ్వుల దినోత్సవానికి మేము చేస్తున్న వేడుకలకి అందరూ పాల్గొనాలని మా మనవి.
అందరూ పాల్గొనాలి. పాల్గొనండి కానీ పాలు కొనుక్కోద్దండి ఇక్కడ.
పాలు కొనుక్కొచ్చేది, పోసేది అన్ని అనిల్ చేస్తాడు.
సరిగ్గా చెప్పుపా.
నాకు రాదు.
అదే చెప్పు, కొనిస్తాడు.
అందరూ
ఈ నవ్వుల
ప్రపంచ నవ్వుల దినోత్సవానికి
నవ్వులు కాదు.
నవ్వులేం ఉండవులే, మళ్ళీ వచ్చి అంత.
ఇది లలిత కళా పరిషత్ ప్రాంగణము. పెద్ద హాల్ లేదని చిన్న హాల్ ఇచ్చారు. పెద్ద హాల్ రిపేర్లో ఉంది, అందుకే బ్యాక్ సైడ్ ఉన్న హాల్ మనకి రిపేర్ ఇచ్చారు. ఈ అబ్బాయి వచ్చి ఎల్ఈడి స్క్రీన్స్ బిగించే అబ్బాయి. ఏం పేరు నాన్న? షామీర్. ఎల్ఈడి స్క్రీన్స్ అంతా డిజిటల్ ఎల్ఈడి స్క్రీన్స్ అన్ని బిగించినాడు ఈ పిల్లోడు. అలుగుతాడు మాలో ఇంకా చాలా ఏజ్లో, వయసులో వయోవృద్ధుడైనటువంటి మా పెద్ద ఆయన సామి. సామి, ఇక్కడ చూడు, చెప్పు, హాయ్ చెప్పు, లైవ్ ఉన్నా నేను.
Hi guys.
చెప్పు, ఇన్వైట్ చేయి అందరికి.
Please, I'm welcoming you all for Laughing Day celebrations in Lalita Kala Parishad. Please welcome.
తెలుగులో చెప్పు, హిందీలో ఎవరు రారు.
నవ్వుల దినోత్సవం సందర్భంగా ఇక్కడ లలిత కళా పరిషత్లో డాక్టర్ హరిప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఒక పెద్ద ప్రోగ్రాం జరగబోతుంది. మీరందరూ ఈ ప్రోగ్రాం పాల్గొని మమ్మల్ని అందరినీ విజయవంతం చేయాలి, ఈ ప్రోగ్రాంని విజయవంతం చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ధన్యవాదాలు. దయచేసి అందరూ తప్పక రావాల్సింది.
సమయం చెప్పయ్యా, నువ్వేం అన్నీ చెప్తున్నావు, సమయం చెప్పు.
సాయంకాలం 6 గంటలకా చెప్పు నువ్వు.
నాకు అడిగితే నువ్వు సమయం చెప్పాల్సిందే, చెప్పు.
టైం ఎంత చెప్పు? 6 5 గంటలకు, సాయంకాలం 5 గంటలకల్లా అందరూ లలిత కళా పరిషత్కు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఇది నేను, రమేష్. ఈడ పెద్ద ఆయన, వయోవృద్ధుడు పెద్ద ఆయన. పెద్ద ఆయన సమయ చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. స్టేజ్ ఇది.
అవునులే, కాయలు పీక్కొని రా మాకు.
సోహెబ్ చెప్పు సోహెబ్, ఈరోజు ఏం జరుగుతుంది ఈడ?
వరల్డ్ లాఫింగ్ డే జరుగుతుంది. సో అందరూ ఇక్కడ వచ్చి నవ్వుతూ నవ్విస్తూ అందరూ దీంట్లో పాల్గొనాలని కోరుతున్నాం.
అవునా సోహెబ్?
అవునన్నా.
అంటే నవ్వి నవ్వి వాళ్ళకి ఏమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
నవ్వుతే ఏం కాదు, బాధలన్నీ వెళ్ళిపోతాయి. కొత్తది అంటే నవ్వు తెచ్చుకుంటాం అన్నమాట. నవ్వు వల్ల ఎటువంటి నష్టాలు అనేది ఉండవు.
అంటే వాళ్ళు నవ్వి ఏమన్నా అయిపోయి మీరైతే బాధ్యత కాదు.
కాదు, ఏమైపోరు, కాకపోతే ఎక్కువ నవ్వుతారు, పళ్ళును ఇవన్నీ బాగా నొప్పిస్తాయి అంతే.
అంటే మీరు అవునా? అంతేనా?
అంతే అంతే, దాంట్లో ఇంకేం ఎక్కువ ఏమి ఉండదు.
సరే, నువ్వు పక్కా పో సార్.
వెళ్ళిపోతాను అన్న, బాయ్ బాయ్.
యాడికి పోతావు సార్? దా. చెప్పు బావా.
ఏం చెప్పాలి? అప్పుడు చెప్పేసిన కదా, ఇంకేం?
ఏం చేస్తారు బాబాయ్ బావా ఈడ?
ఈడ ఈరోజు మనము నవ్వు ఎన్ని విధాల మంచిది, నవ్వితే ఎంత ఆరోగ్యంగా ఉంటాము, నవ్వు వల్ల ఉపయోగాలు, ఇలాంటివన్నీ తెలియజెప్పడానికి మనము జోకులు, స్కిట్లు, మన చిన్నపిల్లల డ్యాన్సులు.
గట్టి చెప్పు, ఏం తిన్నావు కదా మధ్యాహ్నం అంతా?
వినపడుతుంది కదా.
వెజిటబుల్ రైస్ తిన్నావు కదా, చెప్పు, గట్టి మాట్లాడా.
చికెన్ తినలే నేను.
డబల్ ఎగ్ రైస్ తిన్నాం, డబల్ ఎగ్ రైస్ ఒక ప్లేట్ చికెన్.
ఎవరు డబల్ ఎగ్ రైస్ తినిండేది? నువ్వు, నేను, సోయబ్ తినిండేది. బావ తినలే. మళ్ళా నువ్వు బావ తిన్నాడని అబద్ధాలు చెప్పావు. నువ్వు తిన్నాడని ఎందుకు అబద్ధాలు చెప్తావు?
తిన్నానులే బావ.
లైవ్లో ఉన్నావు, కొడతారు నిన్ను.
నేను పన్నీర్ ప్లేస్లో సుబ్బు అంకుల్ని చికెన్ తినిపించినాం అనమాట.
ఎగ్గులు తింటాం మేము.
ఇప్పుడు చెప్తున్నాం అవన్నీ.
ఉన్నిలే బామర్ది, ఇప్పుడు ప్రోగ్రామ్ గురించి చెప్దాం.
నీ కొంప కొల్లేరు చేశా. నీ కొంప కొల్లేరు చేశా.
కనిపిరా వాళ్ళు ఎవరండి? ఆరు మంది.
కనపడరులే.
చాట్ చేయమనండి అన్న.
సర్లే, స్కిట్లు చేస్తాం బామర్ది.
కనిపించే ఆరు మంది.
మన యూట్యూబర్లు వస్తారు.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్ ఏదో ఒకటి చేయండి అబ్బా.
Do something.
మేము
Please do like, comment, share, subscribe Ultimate Anil.
Subscribe omelette Anil.
Subscribe కాదు,
సబ్స్క్రైబ్.
Subscribe, subscribe, subscribe.
అది ఏదేంది ఏంది చెప్పు.
ఏదో ఒకటిలే.
Subscribe.
Subscribe.
Scribe.
Subscribe.
Subscribe.
Sub.
సబ్బేసి మళ్ళీ స్క్రబ్తో సబ్బేసి మళ్ళీ స్క్రబ్తో కడగద్దండి, సబ్స్క్రైబ్ చేయండి.
Anil, you wash I soap, you eat my puttu. ఓకేనా?
ఏం మాట్లాడుతున్నావా?
సర్లే, ఇప్పుడు ఈడ ప్రోగ్రామ్ గురించి చెప్దాము.
చెప్పు.
అనిల్ స్కిట్ చేస్తాడు, వాళ్ళ బావ వస్తాడు, పెద్ద బావలే, మళ్ళీ చెప్తామని సస్పెన్స్. ఆ స్కిట్ కూడా అంతా చూసి తరించండి, ఇక్కడికి వచ్చి చూడండి.
ఆ బావ ఎవరో అనుకుంటారు, ఈ పనే వంగబెట్టి వాంచి పారేస్తాను నేను మళ్ళా.
చూద్దాం చూద్దాం, లైవ్లో చూద్దాము.
ఏమనుకుంటున్నాడు
అందరు ఇక్కడికి రండి, ఎంజాయ్ చేద్దాం.
అది కానీ ఎట్లా? పిల్లి బిత్తిరి ఆటలన్నీ ఆడుతున్నాడు నా దగ్గర, పిల్లి బిత్తిరి ఆటలు. ఈయన చూడు, ఈయన పెద్ద ఆయన వయసులో. ఈయన మాతో పాటు ఎక్కడ సార్ మీరు?
శర్మ స్వామి.
సగం ఏజ్.
మాలో సగం ఏజు, మీలో సగం ఏజు మాది.
హలో
ఎట్లా సార్ మీరు ఇట్లా చేస్తే?
హలో
ఆడ దిగాలుగా కూర్చొని చాలా ఆలోచన చేస్తున్న వ్యక్తి
అన్నా,
అందరూ వచ్చి ప్రోగ్రామ్ను బాగా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
బాబా.
అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మేము మంచి మంచి స్కిట్లు చేస్తాము, అవి చూసి బాగా ఆనందించండి, తరించండి.
నా శివన్న ఇక్కడ
బాగా చెప్పినానా?
ఇక్కడ అన్న అందరూ రండి ఒకసారి, అందరికీ కలుపు.
శివ అన్న, తను శివ అన్న అని మా అందరికంటే చాలా పెద్దడు.
రమేష్, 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 రమేష్ బ్రో, రమేష్ బ్రో,
ఇట్రా
సోహెబ్, సోహెబ్
షోయబ్, ఇట్రా.
దా,
అంకుల్ అన్న అన్న.
6 o'clock
అందరూ ఇట్లా వెనక్కి రండి.
మేము ఆల్రెడీ
హలో గాయ్స్,
లైవ్ వస్తూనే ఉన్నాము. అది ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూనే ఉంది.
చెప్పండి ఇప్పుడు.
ఏం చెప్పాలా?
ఏమని చెప్పమంటావు,
ఏం చెప్పు.
అబ్బా టీవీ గురించి చెప్పండి.
ఎలా చెప్పమంటావు?
మన ప్రోగ్రామ్
అబ్బా టీవీ మొదలైనప్పుడు
అబ్బా టీవీ
కాదబ్బా, ప్రోగ్రామ్స్ గురించి చెప్పండి. అబ్బా టీవీ గురించి ఎవరు అడగలేడా?
హాయ్ ఫ్రెండ్స్,
ప్రపంచాల నవ్వుల
ప్రపంచ నవ్వుల దినోత్సవం
ఒకరి తర్వాత ఒకరు చెప్పండి అయ్యా,
నేను చెప్తా
సందర్భంగా
అందరూ మింద పడతారు తొత్తరు.
ఉంటాను కొంచెం,
అందుకే సార్ అనేది మనం ఊరికే అంటారు,
దీనికోసం
నేను చెప్తా ఉంటాను.
తొత్తర తొత్తరతో దూరిపోతామంతా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం లలిత
రాండి నా, మర్చిపోతారు.
లకలకల పరిషత్.
లకలక పరిషత్ కాదు.
రమేష్, నువ్వు ఇటురా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం 6 గంటలకి లలిత కళా పరిషత్లో ప్రపంచ నవ్వుల దినోత్సవం వేడుకలు జరుగుతున్నవి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వచ్చి ఈ వేడుకలను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. Bye friends.
Hi friends, ఈరోజు సాయంకాలము 5:30 గంటలకు లలిత కళా పరిషత్లో ప్రపంచ నవ్వుల దినోత్సవం సందర్భంగా డాక్టర్ హరిప్రసాద్ గారి ఆధ్వర్యంలో పెద్ద ప్రోగ్రాం జరగబోతుంది. ఈ ప్రోగ్రాంకు మొత్తము అబ్బా టీవీ వ్యూయర్స్, మిగతా అందరూ వచ్చి ఈ ప్రోగ్రాంను తిలకించి మమ్మల్ని బాగా ఉత్సాహపరచవలసిందిగా కోరుతున్నాము. ఈ ప్రోగ్రాంను ఎంతో విజయవంతం చేయవలసిందిగా మేము కోరుతున్నాము ఈ అబ్బా టీవీ తరపున. Thank you one and all.
చెప్పు బాబు, తమ్ముడు. సురేష్.
నేను చెప్పేది చెప్పేసి.
చెప్పు. రా రమేష్ బ్రో.
నువ్వు చెప్పు బా, చెప్పు.
ఫ్రెండ్స్, ఈరోజు ప్రపంచ నవ్వుల దినోత్సవం సందర్భంగా ఇందాక సీను అన్న చెప్పినట్టుగా హరిప్రసాద్ సార్ గారి ఆధ్వర్యంలో మన అందరికీ నవ్వులు పంచడానికి ఒక ప్రోగ్రామ్ అనేది ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ మీ హాజరుని ఇక్కడ హాజరుపరిచి కొంతమందికి మీరు నవ్వి, కొంతమందిని నవ్వించి నవ్వుల దినోత్సవాన్ని దిగ్విజయంగా విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటా ఉన్నాను.
బా, ఇంతమంది చెప్పినారు. అందరూ 3 గంటల సమయాన్ని నవ్వుకునే కేటాయించండి. ఇటుకొచ్చి లలిత కళా పరిషత్ సాయంత్రం 5:30 నుంచి స్టార్ట్ అవుతుంది. ఈడంతా పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు వస్తాయి, వెనకాల యాంకర్ వస్తాడు, మంచి చీఫ్ గెస్ట్లు వస్తారు, వాళ్ళంతా బయటలు ఇస్తారు. ఆ చీఫ్ గెస్ట్ అనేది సస్పెన్స్ అన్న. మీరంతా వచ్చేసేయండి. కార్ కేసే సస్పెన్షన్ కాదు, సస్పెన్స్ అంతే. ఓకేనా? Bye friends, hi, bye, good night.
Good.
Hi friends అంటే.